విసుగక ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటి అంటే, నీకు ఒకవేళ అన్యాయం జరుగుతుంది, నీకు విరోధముగా గుంపు కూడారు, శత్రులు కూడారు, ఎన్నన్నా జరగని, నువ్వు ప్రార్థన చేయి, వాళ్ళందరూ నీ పక్షపు వారు అవుతారు, వారందరూ నీ పక్షపు వారు అవుతారు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, యెహోవాకు నీ ప్రవర్తన ప్రీతికరమైనప్పుడు శత్రువులు కూడా మిత్రులు చేస్తాడట. కాబట్టి ప్రీతికరం ఎప్పుడవుతుంది? నువ్వు దేవునికి సమీపంగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు. ప్రార్థన జీవితము కలిగిన వ్యక్తి అంటే దేవుడికి ఎంతో ఇష్టం. కాబట్టి ప్రార్థన, అందుకే యేసుక్రీస్తు ప్రభు పగలంతా సేవ, రాత్రంతా ప్రార్థన చేసేవాడు. సేవకులు, పెద్ద పెద్ద సేవకులు చూడండి, ప్రార్థన ప్రార్థన ప్రార్థన, ప్రార్థనతో నువ్వు సాధించనదంటూ ఏదిలే, సమస్తము సాధిస్తావు. అందుకే అంటాడు ప్రభు, అడుగుడి మీకు ఇయ్యబడును, అడిగిన ప్రతి వాడికి ఇయ్యబడును అని అన్నాడు.